Welcome to our IVF lab at Kiran Infertility Center, Kiran Hospital and Sai Kiran Hospital. Today I want to make you conversant with the IVF equipment we have in our lab. We have a world-class equipment which I'm going to share with you. మీ అందరితో ఈ ఇన్స్ట్రుమెంట్స్ ఇంకా ఏమేమి మనం ఇక్కడ పిల్లల ఎంబ్రియో ఫార్మేషన్కి వాడతామో అది మీకు చూపిస్తాను. ఇక్కడ ఒక చిన్న ఫ్రిడ్జ్ లాగా పెట్టుకుంటాము. ఆ ఫ్రిడ్జ్లో అన్ని మీడియా ఉంటాయి. మీడియా అంటే స్పర్మ్ వాషింగ్ కోసం, స్పర్మ్స్ హస్బెండ్ ఒకవేళ స్పర్మ్ ఇస్తే ఇది ఆ రోజు ఫర్టిలైజేషన్ కోసం ఆ మీడియాలో వాష్ చేసేసి మంచి స్పర్మ్స్ ఏదో పైకి వస్తాయి విత్ ఏ స్విమ్ అప్ టెక్నిక్, ఆ స్పర్మ్స్కి వాడతారు. మా ఇద్దరు ఎంబ్రియాలజిస్ట్ కూడా ఇక్కడ ఉన్నారు, వాళ్ళతో మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను. ఇక్కడ ఇది సెంట్రిఫ్యూజ్ మెషిన్ అన్నమాట. సెంట్రిఫ్యూజ్ అంటే దాంట్లో ఆర్పిఎమ్స్ ఉంటాయి. ఇట్లా తిప్పితే ఆ స్పర్మ్ మీడియాలో పెట్టేస్తే all the sperms will settle down first. దాని తర్వాత వాళ్ళు ఏమేం స్పర్మ్స్ మంచి క్వాలిటీ ఉన్నాయి అవి పైకి వస్తాయి. అదే వాళ్ళు వాడేసి దాంట్లోకి వెళ్ళి బెస్ట్ స్పర్మ్ తీసుకొని ఇంట్రాసైటోప్లాస్మిక్ స్పర్మ్ ఇంజెక్షన్ అని ఒక టెక్నిక్ ఉంటుంది, అది చేస్తారు. ఇది CO2 incubator. ఇప్పుడు ప్రెగ్నెన్సీ గర్భాశయంలో అయితే లేదు, బయట దానికి 5 రోజులు 6 రోజులు గ్రో చేస్తున్నామంటే అది మంచి అట్మాస్ఫియర్ ఉండాలి, అన్ని స్టరైల్ కండిషన్స్ ఉండాలి. ఈ ఇంక్యుబేటర్కి ప్రతిరోజు వాళ్ళు క్లీన్ చేస్తారు ఒక సొల్యూషన్ తోటి. ఇంకా దీంట్లో ఇవి అన్నీ మీరు కొంచెం క్లోజ్గా వస్తే ఇక్కడ చూడవచ్చు, అన్నీ ఇక్కడ మార్కింగ్స్ ఉన్నాయి. 37 డిగ్రీస్ మన హ్యూమన్ బాడీలో ఎట్లా టెంపరేచర్ మెయింటైన్ అవుతుంది ఆ టెంపరేచర్ మేము ఇక్కడ మెయింటైన్ చేస్తాం, 37 degrees. Carbon dioxide concentration, babies grow కావాలి, ఎంబ్రియోస్ ఫామ్ కావాలి అంటే దానికోసం CO2 అని గ్యాస్ కూడా అక్కర ఉంటుంది. ఆ CO2 gas ఇక్కడ పెద్ద సిలిండర్ ఉంది చూడండి, ఈ side left, my left hand సైడ్లో. ఆ సిలిండర్లోకి వెళ్ళి కనెక్షన్ ఉంటుంది ఇంక్యుబేటర్కి, దాంట్లోకి వెళ్ళి CO2 gas లోపల వస్తూ ఉంటుంది. కంటిన్యూస్లీ వాళ్ళు మానిటర్ చేస్తారు. మళ్ళీ ఆ కాన్సన్ట్రేషన్ కూడా కొంచెం కూడా చేంజ్ చేయకూడదు, అది చాలా ముఖ్యం for the best embryo quality. And that is seen in our pregnancy rates, because 70-80% pregnancy rate రావాలి అంటే ఎంబ్రియో క్వాలిటీ చాలా మంచిగా ఉండాలి. Next we come to a very important machine which is called as the intracytoplasmic sperm injection machine or the micromanipulator. These we have two micromanipulators because whenever the patient load ఎక్కువ ఉంటుంది, ఒక రోజులోనే 8 to 10 patients ఉంటాయి, అప్పుడు ఇద్దరు ఎంబ్రియాలజిస్ట్ కూడా అది ప్రొసీజర్స్ చేస్తూనే ఉంటారు after the eggs are collected. Egg collection తర్వాత you can see two needles here. One needle ఏమో ఎగ్కి స్టడీ చేస్తుంది, పట్టుకుంటుంది ఒక సైడ్ నుంచి, వేరే నీళ్ళలోకి వెళ్ళి స్పర్మ్ వస్తుంది. ఇంకా ఆ ప్రొసీజర్ కూడా, ఆ పిక్చర్ కూడా మీకు ఒకసారి పెడతాను యూట్యూబ్లో. This instrument is very important because 20 years back, 25 years back ఈ టెక్నాలజీ మన దగ్గర లేకుండే. అప్పుడు ఉట్టి IVF ఉంటుండే, స్పర్మ్ తీసుకుపోయి ఎగ్ ఎదురుగా వేస్తుండే, కానీ అది ప్రెగ్నెన్సీ రేట్స్ మంచిగా లేకుండే. Now with this current machine and all, we have very good pregnancy rates because no eggs are wasted, and that's why we do the high level of treatment here. ఇక్కడ మీరు వస్తే చూడవచ్చు, ఈ మైక్రో మ్యానిపులేటర్లో వాళ్ళు ప్రొసీజర్ చేసినప్పుడు this screen would be guiding them there, like we can put the embryos here on the screen and then see their quality here. And always we have a backup ఉంటుంది మన దగ్గర. ఎప్పుడైనా ఒక ఇంక్యుబేటర్ ఏదైనా ప్రాబ్లం అయిపోయింది అంటే, ఇంకా కేస్ లోడ్స్ ఎక్కువ ఉంటే, one more incubator will be there always in good laboratories where one incubator fails or that is not working for that day, then we have a backup of another incubator. ఇంకా ఒక ఇంపార్టెంట్ వర్క్ స్టేషన్తో మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను. ఈ వర్క్ స్టేషన్ అంటే మా ఎంబ్రియాలజిస్ట్ ఇక్కడ కూర్చొని ఫస్ట్ టైం మేము ఎగ్ తీసినప్పుడు ఆ సొల్యూషన్లో, టెస్ట్ ట్యూబ్లో అది ఫాలిక్యులర్ ఫ్లూయిడ్తో వస్తుంది. ఆ ఫాలిక్యులర్ ఫ్లూయిడ్కి వాళ్ళు పెట్రీ డిష్లో వేసుకొని ఈ ఫస్ట్ ఈ మైక్రోస్కోప్ కింద చూస్తారు, ఎగ్కి ఐడెంటిఫై చేస్తారు. మేము అంతా ప్రొసీజర్ అయిపోయిన తర్వాత ఎన్ని ఎగ్స్ వచ్చినాయి ఆ పేషెంట్స్కి మేము చెప్తాము. సో ఆ పిక్చర్ కూడా ఒకసారి మీకు కోసం పెడతాను, where we can see the eggs on the sonography, where they are inside the follicular fluid, and here what actually they can see the egg here, isolate it and keep it ready. And వెంటనే టెంపరేచర్ చేంజ్ కాకూడదు అని మినీ ఇంక్యుబేటర్లో ముందు ఆ ఎగ్స్ పెట్టుకుంటారు. తర్వాత కొంచెం సేపు ఇంక్యుబేషన్ పీరియడ్ తర్వాత మళ్ళీ తీసుకొని దానికి మధ్యాహ్నం పూట అట్లా పొద్దున ఒకవేళ ఎగ్ని call we have to when we have taken out the egg, after 4-5 hours we'll do the ICSI procedure. మీకు ఇక్సీ ప్రొసీజర్ ముందే నేను చూపెట్టిన. ఇది కూడా వర్క్ స్టేషన్ సేమ్. ఇక్కడ 37 డిగ్రీస్ టెంపరేచర్ మన బాడీ లాగా మెయింటైన్ చేస్తాము. దానిలో మళ్ళీ ఎగ్స్కి ఏం ట్రామా లేకుండా, ఏదైనా ప్రాబ్లం లేకుండా ఉంటుంది. So these are all the equipments we have which are the best in the world, and these are the ones which help. And always there are men behind the machine. So మేము ఉట్టి మషిన్స్తో ఏం చేయలేము, మాకు ఎక్స్పర్ట్స్ కావాలి who will do the work for us. So we have our very well trained embryologist here. You can, <laughs> yeah. So how is the work today? Good. Yeah. How are the embryos of నిన్నటివి ఎట్లా ఉన్నాయి? బాగున్నాయా?
One day.
అన్ని రిపోర్ట్స్ నాకు పంపిస్తారా? అది నిన్నటి మళ్ళీ పేషెంట్స్కు మాట్లాడతాను. Hello Vishwanath, hello Ajay. How was the day today?
Hi ma'am.
Hi. You seem to be very busy for the last one week. Post Diwali work ఇప్పుడు ఇంక్రీజ్ అయిపోయింది.
Yes ma'am. Yes ma'am, కొంచెం ఎక్కువ.
2-3 డేస్ మాకు మనకి గ్యాప్ ఉండే దీపావళి రోజులు.
అవును
సో నిన్నటివి ఎట్లా ఉన్నాయి ఎంబ్రియోస్?
బాగున్నాయి మ్యామ్ ఈరోజు.
బాగున్నాయా?
Yes ma'am.
అది మొత్తం రిపోర్ట్ నాకు పంపిస్తారా?
Yes ma'am, పంపిస్తాను.
because పేషెంట్స్కి షేర్ చేయాలి.
Okay ma'am.
ఎట్లా ఉన్నాయి వాళ్ళ ఎంబ్రియోస్ వాళ్ళకి చెప్పాలి. So all the equipment and all the machines are taken very well taken care of by both of them. They're very, state of art. They have the very good, accuracy, and their hands are really, very, very accurate, and they do very good ICSI procedures. They do the egg identification, do the sperm wash, and finally on day 5 or day 6, they give us the embryo, load the embryo.
Day 5
One of the days I will also show you the embryo transfer procedure, and then finally <laughs> it leads to pregnancy.
transfer.
So we should thank all our team, which is very good. Thank you very much. గుడ్డు తీసే ప్రొసీజర్ ఒక 10 to 15 minutes procedure ఉంటుంది. 10-15 నిమిషాలు పడతాయి మాకు. ఇప్పుడు ఇవాళ నేను మీకు లైవ్ పేషెంట్ చూపిస్తలేను, కానీ అది రికార్డింగ్స్ కూడా ఉన్నాయి, మీకు ఒకసారి షేర్ చేస్తాను. ఈ టేబుల్ మీద పేషెంట్ పండుకుంటుంది, హెడ్ ఇటు సైడ్ ఉంటుంది, లెగ్స్ కాలు ఇటు సైడ్ ఉంటాయి. మళ్ళీ కాళ్ళకి ఇట్లా పెడతాము ఈ స్టిరప్స్ లో. మళ్ళీ మషిన్ ద్వారా, ఈ ultrasound machine which is of a very high resolution, which is GE machine, GE కంపెనీతో, దాంతో మేము కింద నుంచి వజైనా నుంచి ఎగ్స్ తీస్తాము. పేషెంట్కి ఆ ప్రొసీజర్లో ఏం ఎట్లాంటిది ఇబ్బంది రాదు, ఎందుకంటే అవి ఎగ్స్ మాకు చాలా ఫాలికల్స్ మంచిగా కనిపిస్తూ ఉంటాయి. ప్రతి ఫాలికల్కి తీసేసి ఇట్లాంటిది టెస్ట్ ట్యూబ్ ఉంటుంది. ఇక్కడ మీకు టెస్ట్ ట్యూబ్ చూపిస్తాను. ఈ టెస్ట్ ట్యూబ్లో ఆ ఫ్లూయిడ్ తీసుకుంటాము. ఆ ఫ్లూయిడ్ తీసుకొని మళ్ళీ ఎగ్ కోసం ఎంబ్రియాలజిస్ట్కు లోపలిస్తాము, వాళ్ళు ఎగ్కు ఐడెంటిఫై చేస్తారు. ఈ సక్షన్ మషిన్ మాకు చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఈ సక్షన్లో -100 డిగ్రీస్ అట్లా మాకు వాక్యూమ్ ప్రెషర్ ఉంటుంది. దాంతో ఎగ్స్లో అన్ని సక్ అయిపోతాయి దాంట్లో, ఇంకా ఎగ్కి ఏదైనా డ్యామేజ్ ఉండకూడదు. ఈ మషిన్లో ఇక్కడ మీకు చూపిస్తున్న దాంట్లో టెంపరేచర్ మెయింటైన్ అవుతుంది. 37 డిగ్రీస్ టెంపరేచర్ ఇది మెయింటైన్ చేస్తుంది. ఒకవేళ దీనికి ప్లగ్ చేసినప్పుడు ఎప్పటికీ పాయల్స్ కూడా మేము ఇట్లాంటి కంటైనర్లో పెడతాము. ఇది హీటెడ్ ఉంటుంది 37 డిగ్రీస్, అంటే కొంచెం సేపు కూడా ఆ గుడ్డు బయట బాడీ నుంచి బయట వచ్చినాక కూడా ఏదైనా temperature less than 37, more than 37 అట్లా ఎక్స్పోజర్ కాకూడదు. అట్లాంటివి చాలా జాగ్రత్తలు తీసుకొని మళ్ళీ ఆ ఎగ్స్కి మళ్ళీ ట్రాన్స్ఫర్ చేసేస్తాము. ఈ ల్యాబ్లోకి వెళ్ళి ఇక్కడ ఒక డోర్ ఉంటుంది. ఈ డోర్ మీకు ముందు ల్యాబ్ చూపెట్టినాను. ఆ డోర్లోకి వెళ్ళి ఒకసారి గుడ్డు ఈ టెస్ట్ ట్యూబ్లో సొల్యూషన్లో వచ్చేస్తాయి మీడియాలో. అప్పుడు 37 డిగ్రీస్ దీంట్లో మెయింటైన్ ఉంటుంది ఈ కంటైనర్లో. అప్పుడు తీసుకువచ్చి ఆ గుడ్డుకి మేము ఎంబ్రియాలజిస్ట్కి హ్యాండ్ ఓవర్ చేస్తాము. ఎంబ్రియాలజిస్ట్ ఆ గుడ్డుకి మొత్తం కంటైనర్కి తీసుకొని మళ్ళీ వాళ్ళు ఆ స్టేషన్ దగ్గర తీసుకోపోతారు, వర్క్ స్టేషన్ దగ్గర. ఆ వర్క్ స్టేషన్లో అక్కడ పెట్టేసి మళ్ళీ తర్వాత దానికి మైక్రోస్కోప్ కనిపిస్తుంది మీకు. మైక్రోస్కోప్లో మళ్ళీ వాళ్ళు గుడ్స్ ఎగ్స్కి ఎగ్జామిన్ చేస్తారు. ఎగ్స్ ఒక పార్ట్ ఆఫ్ the process ఉన్నాయి. ఒక హాఫ్ ఆఫ్ the బీజం, ఇంకా హాఫ్ ఆఫ్ the బీజం ఏముంటుంది అంటే స్పర్మ్స్ ఉంటాయి. ఇక్కడ మీరు మీకోసం ఒక స్లైడ్ మా ఎంబ్రియాలజిస్ట్ ఫోకస్ చేసి పెట్టినారు వెరీ హై రెజల్యూషన్లో. మీరు ఈ స్పర్మ్స్కి చూడవచ్చు. ఇక్కడ వేరే నా ఫింగర్ నేను పెడుతున్నాను. This sperm ఎట్లా సెలెక్ట్ చేస్తారు అంటే ఆ బెస్ట్ స్పర్మ్కి హెడ్ ఎట్లా ఉంది, దాని టెయిల్ ఎట్లా ఉంది, మళ్ళీ అది ఎంత వేగంగా నడుస్తుంది, ఆ స్లైడ్లో ఎంత ఫాస్ట్గా పోతుంది, అదే స్పర్మ్ చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. ఇట్లా ఈ స్పర్ము, ఇంకా ఈ స్పర్ము, కొన్ని స్పర్మ్స్ మీరు చూడవచ్చు అక్కడే అక్కడే రిగల్ చేస్తున్నాయి, ఇట్లా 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 ఇవి పోతున్నాయి అట్లా, they are not going very fast. So అట్లాంటి స్పర్మ్కి వాళ్ళు చూస్ చేస్తారు. ఎన్ని ఎగ్స్ కావాలి, అన్ని స్పర్మ్స్ కావాలి. మిలియన్స్ ఆఫ్ స్పర్మ్స్ ఇప్పుడు మనకి అక్కర్లేదు. వాళ్ళు మార్ఫాలజీ ఆఫ్ the స్పర్మ్లో వాళ్ళు ఎక్స్పర్ట్ ఉంటారు, చూస్తారు ఎట్లాంటిది స్పర్మ్ కావాలి, ఏది పోయి మళ్ళీ బేబీకి ఫామ్ అవుతుంది, అది చూస్ చేసేసి మళ్ళీ ఆ ఎగ్లో పెట్టి బేబీకి ఫామ్ చేస్తారు. ఇప్పుడు మీకు ఒక అద్భుతమైనది పిక్చర్ చూపిస్తున్నాను. ఈ స్పర్మ్ ఏమో 400 టైమ్స్ మ్యాగ్నిఫై చేసినారు మన ఎంబ్రియాలజిస్ట్. చూడండి, ఈ స్పర్మ్స్ చాలా ఫాస్ట్ పోతున్నాయి. ఎస్పెషల్లీ ఈ స్పర్మ్ ఇప్పుడు ఆల్రెడీ పిక్చర్లోకి వెళ్ళిపోయింది. ఇది కూడా చాలా ఫాస్ట్ పోయింది. ఇది కొంచెం అక్కడే రిగల్ అవుతుంది అక్కడే. ఈ స్పర్మ్కు చూడండి, ఇది చాలా క్వాలిటీ మంచిగా ఉండదు, ఎందుకంటే ఏ స్పర్మ్ హై స్పీడ్తో పోతుంది, మంచి విలాసిటీతో పోతుంది, అదే మళ్ళీ పోయి ఎగ్లో న్యాచురల్గా కూడా ఫర్టిలైజ్ చేస్తుంది. ఇట్లాంటిది హై స్పీడ్ స్పర్మ్కి వాళ్ళు సెలెక్ట్ చేసేసి వాళ్ళు దానికి ఇక్కడ కట్ చేసేసి the tail part cut చేసేసి మళ్ళీ ఎగ్లో వేసేసి బేబీకి తయారు చేస్తారు.